వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ముందు నేను ఒక వీడియో చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
बाबा साहब वो महामानव थे, जब उनकी डेथ हुई थी, जब उनकी मृत्यु हुई थी, 169 देशों ने अपना झंडा झुका दिया। वो व्यक्ति थे। बाबा साहब वो महामानव थे, जब उनकी डेथ हुई थी, जब उनकी मृत्यु हुई थी, 169 देशों ने अपना झंडा झुका दिया। वो व्यक्ति थे।
అజ్ఞానపు అగాధంలో అబద్ధాల వేట, 169 దేశాల మాయాలోకం, ఈవిడ మాటలు. దీనికి సంబంధించి అర్థం కావాలంటే పూర్తిగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చదువు అబ్బక, కనీస జ్ఞానం లేక ఏదో ఒక రకంగా ఏదో ఒక భిక్షతో బతికేద్దాం అనుకునే ఇలాంటి మేధావుల అసలు రంగు ఇగో ఇట్లే ఒక్కొక్కసారి బట్ట బయలవుతుంది. అంబేద్కర్ పేరు చెప్పుకొని బ్రతికే ఈ బ్యాచ్కి ఏమీ తెలియదు. కనీసం భూగోళం మీద ఎన్ని దేశాలు ఉన్నాయో కూడా తెలియదు. కానీ పాపం అక్కడ ఉన్న వాళ్లకు మాటల గారడితో ఏదో ఒకటి చెప్పేసి అద్భుతమైన జ్ఞానం ఉంది అనిపించుకుంటూ బతికేద్దాం అనుకుంటారు. బాబాసాహెబ్ గారు ఆ మహామనిషి, ఆయన మరణించినప్పుడు 1956లో ప్రపంచంలో 169 దేశాలు ఆయన గౌరవార్థం తమ జాతీయ జెండాలను దించి నివాళులర్పించాయి. ఆయన అంతటి గొప్ప వ్యక్తి అని ఈవిడ చెప్పింది. కానీ పచ్చి నిజమేంటో చెప్పనా? 1956లో డాక్టర్ b r ambedkar గారు మరణించిన సమయానికి ఈ ప్రపంచంలో ఉన్న సార్వభౌమ దేశాల సంఖ్య కేవలం 102 నుంచి 108 మాత్రమే. మరి 102 నుంచి 108 దేశాలు ఉంటే ఈవిడ ఇంత పచ్చిగా 169 దేశాలని అబద్ధాలు ఎలా చెప్తోంది? అంటే మిగిలిన 60కి పైగా దేశాలు ఏ గ్రహం నుంచి ఊడిపడ్డాయి? లేని దేశాలు జెండాలు తెప్పించి ఎలా ఉంచారు? లేకపోతే ఈవిడ గారి వాట్సాప్ యూనివర్సిటీలో కనిపెట్టిన కొత్త భూగోళమా ఇది? అంబేద్కర్ చదువుకోమని చెప్పారు, కానీ వీళ్ళు మాత్రం రిపీట్, అంబేద్కర్ చదువుకోమని చెప్పారు, రిపీట్, అంబేద్కర్ గారు చదువుకోమని చెప్పారు, కానీ వీళ్ళు మాత్రం అబద్ధాల పునాదుల మీద రాజకీయ మేడలు కడుతున్నారు. రాజ్యాంగం రాసిన వ్యక్తికిచ్చే గౌరవం ఇదేనా? అబద్ధాలతో ఆయన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఆయన పేరుతో తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నారు, మారుస్తున్నారు? ఆ మాత్రం స్పృహ కూడా లేని మూర్ఖత్వం ఇది. చరిత్రను వక్రీకరించడం అనేది అక్షరాల ఒక సామాజిక నేరం. ఏదో రకంగా వచ్చేసి ఏదో ఆశపడుతూ ఈ అబద్ధాలకి సమాజంలోకి తీసుకువెళ్ళడం ద్వారా మీకేం గౌరవం దక్కుతుంది? 169 దేశాలంటూ ఊదరగొట్టే ఈ అజ్ఞానపు బ్యాచ్కి బుద్ధి చెప్పకపోతే చరిత్ర వీళ్ళను చూసి నవ్వుకుంటుంది, ఉమ్మేస్తుంది. తర్కానికి సమాధి కట్టి అబద్ధాల మీద రాజకీయం చేసే ఇలాంటి వాళ్ళకి తగిన శాస్తి జరగాల్సిందే. అబద్ధాలతో సమాజాన్ని ఉద్ధరించలేరు, కేవలం నవ్వుల పాలు మాత్రమే అవుతారు.
ఇక అంబేద్కర్ పేరు చెప్పుకొని మేధో వైకల్యానికి పాల్పడుతున్న కొందరికి నిదర్శనం ఈ వీడియో. ఇలాంటి వాళ్ళ గురించి ఎక్స్పోజ్ చేయకుంటే ఇలాంటి ఫేక్ నేరేటివ్ని బిల్డ్ చేస్తూ ప్రజలను మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అందుకే ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నిజంగా చెప్తున్నాను, అంబేద్కర్ గారి అస్సలు ఆశయాలు ఏంటి అనేది తెలుసుకోండి. అంబేద్కర్ గారు ఈ దేశంలో ఏం కోరుకున్నారు అనేది ఆలోచించండి. నిజమైన అంబేద్కర్ వారసులుగా మారండి. అంతేగాని అంబేద్కర్ పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే వాళ్ళు కనీసం ఇప్పటికైనా మారండి. ఆయన పేరుకున్న ఇజ్జతని తీయకండి, ఆయనకున్న రెస్పెక్ట్ మీ వల్ల పోగొట్టకండి. అలాంటి మహానుభావులు నిజంగా మీరు చేస్తున్న ఈ ఫేక్ నేరేషన్ని చూస్తే వాళ్ళ ఆత్మలు కూడా ఘోషిస్తాయి. నేను చెప్పింది నిజమా కాదా కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.